Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా యోహాను సువార్త 5వ అధ్యాయము మొదటి నుంచి 5 వచనాల భాగాన్ని దయచేసి మీరు చదవాలని మనవి చేస్తున్నాను. నేను 5వ వచనాన్ని మాత్రము చదువుతున్నాను. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడు ఉండెను. చూడండి ప్రియులారా, చదివినటువంటి లేఖన భాగంలో మనం గమనిస్తే ఇక్కడ ఒక వాక్యాన్ని మనం చూస్తున్నాం. ఏమిటి ఆ విషయం అంటే ప్రియులారా, ఒక మనుష్యుడు ఉన్నాడు. అతడు 38 సంవత్సరముల నుండి అక్కడే పడి ఉన్నాడు అని వాక్యంలో మనం చూస్తున్నాం. ఈ మొదటి నుంచి 5 వచనాలు ఇంకా కిందికి వచనాలు భాగాన్ని మనం గమనిస్తే ప్రియులారా, ఒక కోనేరు కలదు అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ కోనేరులో ఉన్నటువంటి నీటిలోనికి దేవుని యొక్క దూత దిగి వచ్చి ఆ నీళ్ళను కదిలించినప్పుడు మొదటిగా ఎవడైతే దాంట్లో దుంకుతాడో లేదా పడతాడో లేదా దాంట్లో దిగుతాడో వాడు స్వస్థత పొందుతారు అనేటువంటి విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఆ కోనేటిలోనికి వచ్చి అనేకులు వస్తూ ఉన్నారు, దిగుతున్నారు, బాగుపడుతున్నారు, దాంట్లో పడుతున్నారు, బాగుపడుతున్నారు, అనగా స్వస్థపరచబడుతూ ఉన్నారు. చూడండి ప్రియులారా, అదే ప్రాంతములో అదే స్థలములో ఒక మనుషుడు ఉన్నాడు. కానీ ఆ మనుషుడు 38 సంవత్సరాల నుండి అక్కడే ఉన్నాడనే విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, మరి 38 సంవత్సరాల నుండి ఉన్నటువంటి ఆయనకు ఎందుకు స్వస్థత కలగలేదు అనే విషయాన్ని ఈరోజు మనము గమనించవలసిన వారమై ఉన్నాం. చూడండి ప్రియులారా, మీ మీ సంఘాలలో ఎంతోమంది ఎన్నో విధాలుగా బాగుపడుతూ ఉన్నారు. రోగాల నుంచి, వ్యాధుల నుంచి, అప్పుల నుంచి, అనారోగ్యాల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, నిరుద్యోగ సమస్యల నుంచి, రకరకముల సమస్యల నుంచి ఎందరో వస్తున్నారు, బాగుపడుతున్నారు, పోతూ ఉన్నారు. కానీ నీ జీవితంలో, నీ బ్రతుకులో ఎందుకు కార్యం జరగట్లేదు? ఎందుకు జరగట్లేదు? చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖనం మనకు చాలా స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. అతడు 38 సంవత్సరాల నుండి అక్కడే పడి ఉన్నాడు, అక్కడే పడి ఉన్నాడు. అక్కడే పడినటువంటి ఆయన ఎందుకున్నాడు అని అంటే చూడండి ప్రియులారా, అతన్ని గనక మనం గమనిస్తే అతడు నేను బాగుపడాలనే ఆశ అతనిలో లేదు, నేను బాగుపడాలనే ఉద్దేశం అతనికి లేదు. నలుగురిని బ్రతిమిలాడి, అయ్యా ఇన్ని సంవత్సరాల నుంచి నేను వస్తున్నాను, కొంత నాకు సహాయం చేయండి అని అడిగేటువంటి తత్వం తనలో లేదు.
అడుక్కొని తినడానికి అలవాటు పడ్డాడు. అక్కడ కూర్చొని వచ్చిపోయే వారందరినీ అడుక్కొని తినడానికి అలవాటు పడ్డాడు, కానీ బాగుపడడానికి అలవాటు పడలేదు. ఈరోజు దేవుని సంఘమా, ప్రియమైనటువంటి దైవ జనాంగమా, మనము కూడా ఆరాధనలకు వెళ్ళడానికి అలవాటు పడ్డాము, కానీ ఆరాధనలకు వెళ్ళి బాగుపడాలనేటువంటి, ఆరాధనలకు వెళ్ళి బ్రతుకులు మార్చుకోవాలని, ఆరాధనలోకి వెళ్ళి దైవ శక్తి ద్వారా మన జీవితంలో కార్యాలు జరగాలని మనం ఆశపడట్లేదు. ఇలా ఆశపడినంత కాలము, ఇలా దేవుని చిత్తాన్ని గ్రహించినంత కాలము, ఇలా దేవుని కృప పొందనంత కాలము, నువ్వు ఎన్ని సంవత్సరాలు వెళ్ళినా, ఎన్ని సంవత్సరాలు ఉన్నా నీ జీవితంలో కార్యాలను చూడలేవు, నీ బ్రతుకులో కార్యాలను చూడలేవు. అతడు 38 ఏళ్ళ నుండి అక్కడే పడి ఉన్నాడట. మీరు నేను మనమందరము కూడా అదే స్థితిలో ఉండకూడదని ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు వెళ్ళే సంఘంలో కావచ్చు, నువ్వు ఉన్న సంఘంలో కావచ్చు, నువ్వు బయట వెళ్ళే ప్రాంతాల్లో కావచ్చు, అక్కడక్కడ ఆయా కూడికలకు, ప్రార్థనలకు, సభలకు వెళ్తూ ఉంటావు కదా, ఎందరో బాగుపడుతూ ఉన్నారే, నువ్వెందుకు బాగుపడలేకపోతున్నావు? ఎందరిలో దేవుడు బాగు చేస్తున్నాడే, నువ్వెందుకు బాగుపడలేకపోతున్నావు? దైవజనాంగమా, ఆలోచన చేద్దాం. ఈ ఉదయకాల సమయం అందున మంచి మంచి ఉద్యోగాలు అందరికీ వస్తున్నాయి. సంతానం లేనికి సంతానం కలుగుతుంది, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు, వ్యాపారం లేని వ్యాపారాలు, ఆర్థికంగా నలిగిపోతున్న వారికి విడుదల. దేవుడు ఘనకార్యాలు, గొప్ప కార్యాలు చేస్తూ ఉండగా మరి నీకెందుకు జరగట్లేదు, నాకెందుకు జరగట్లేదు? ఇది ఆలోచన చేయాలి ఈ రోజున. దేవుని దూత ఒక్కొక్కరిని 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 బాగు చేస్తూ ఉండగా 38 ఏళ్ళు అయిపోయింది. నువ్వు సంఘానికి వెళ్ళబట్టి, సహవాసంలో ఉండబట్టి, బయట కూడికలుగా తిరగబట్టి ఏళ్ళు గతించిపోతున్నా ఎందుకు నీ బ్రతుకు మారట్లేదు? ఎందుకు నీ జీవితం మారట్లేదు? ఎందుకు నీ జీవితంలో కార్యాలు జరగట్లేదు? ఆలోచన చేయాలి. చూడండి ప్రియులారా, సోమరితనంగా ఉండడానికి ఆశపడ్డాడు, బద్ధకంగా ఉండడానికి ఆశపడ్డాడు, ఏదో నాలుగు మెతుకులు తిని అక్కడే కోనేటి దగ్గర పడి ఉండడానికి ఆశపడ్డాడు. గాడిద అరణ్యానికి అలవాటు పడ్డట్టుగా అక్కడే ఉండి పడడానికి అలవాటు పడ్డాడు. కనుక ప్రియ దైవ జనాంగమా, నువ్వు ఈ స్థితిలో ఉండకూడదని దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతుండగా ఒకసారి మనమే ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆయన అంటున్నాడు, నువ్వు బాగుపడాలనుకుంటున్నావా? బాగుపడాలనుకుంటున్నా అని బాగుపడాలనుకున్న నాకు ఎవడు సహాయం చేస్తాడు? ఎవడో వచ్చి ఇక్కడ సహాయం చేయాలి కదా అన్న ధీమలో అతడు ఉన్నాడు. అవును ప్రియులారా, అది కాదు. ఎవరో ప్రార్థన చేస్తారు, ఎవరో వస్తారు, ఎవరి దగ్గరకో నేను వెళ్ళాలి, అది కాదు. నేను ప్రార్థన చేస్తా, దేవుడు నాతో మాట్లాడాలి, దేవుడు నన్ను దర్శించాలి, నా ప్రార్థన నాకు ఆశ, ఈ ఆసక్తి నీలో రావాలా. నేను ఎక్కడో వెళ్ళి బాగుపడతా, ఎక్కడో వెళ్ళి బాగుపడతాను అనేది కాదు. నువ్వు ఎక్కడుంటే దేవుడు అక్కడికి వస్తాడు. నువ్వు ఎక్కడ మోకాలు వస్తే అక్కడికి వస్తాడు దేవుడు. నా నామమున ప్రార్థన చేయండి, మీరు కార్యాలు చూస్తారన్నాడు దేవుడు. కనుక ప్రియమైనటువంటి దైవ దేవుని ఆత్మ సన్నిధి నువ్వు అనుభవిస్తూ ప్రార్థన చేయి. దేవుని ఆత్మతో లీనమై ప్రార్థన చేయి. నువ్వు కూర్చున్న చోటికే దేవుడు దిగి వస్తాడు, నీ జీవితాన్ని బ్రతుకును బాగు చేస్తాడు. ఒకవేళ ఈ మాటలు వింటున్నప్పటికీ కూడా నీ స్థితిని మార్చుకునకపోయినట్లయితే, ఇదిగో 38 ఏళ్ళ నుండి అలాగే పడి ఉన్నాడట. మనము కూడా ముసలివారం అయ్యేంత వరకు అలాగే పడి ఉంటాం, సత్యంత వరకు అలాగే పడి ఉంటాం. బ్రతుకులు మారవు, జీవితాలు మారవు, కుటుంబాల్లో వ్యక్తిగతంగా కార్యాలు జరగవు. నీ బ్రతుకులో నీ జీవితంలో కార్యాలు జరగాలంటే దేవుడు ఉన్నాడని నమ్ము విశ్వసించు. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు నమ్మి విశ్వసించు. దేవుడు ఈరోజు నాతో కార్యము చేస్తాడు, నన్ను దర్శిస్తాడని నమ్మి విశ్వసించు. అలాగ మోకాలు వచ్చి అలాగ ప్రార్థన చేయి. నీ స్థితి మారాలని ఆశపడు, నీ స్థితి బాగుపడాలని ఆశపడు, నా బ్రతుకు మారాలని ఆశపడు, దేవా నా పట్ల కార్యములు జరిగించని ఆసక్తి కలిగి ప్రార్థన చేయి, పట్టుదల కలిగి ప్రార్థన చేయి, ఆత్మ నేత్రాలతో ప్రార్థన చేయి. నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. ఏ పట్టింపులు లేకుండా నామకార్థంగా నువ్వు ఏ ప్రార్థనలకు వెళ్ళినా, ఏ సభలకు వెళ్ళినా, నీ సంఘానికి వెళ్ళినా, గృహ కోడికలకు వెళ్ళినా, ఉపవాస ప్రార్థనలు చేసినా నీలో ఆసక్తి, విశ్వాస, ప్రార్థన జీవితం లేనిది ఏ కార్యాలు జరగవు. కనుక నమ్మకం, విశ్వాసం, భక్తి, ప్రార్థన జీవితాన్ని కలిగి ప్రార్థన చేద్దాం. ఉన్న స్థితి నుంచి విడుదల పొందుదాం. అట్టి భాగ్యం దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఎన్ని మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపజేసి మీరు మహిమా ఘనత ప్రభావాలు పొందమని త్రియేక దేవుడిని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.